మదనపల్లె కిడ్నీ రాకెట్ వ్యవహారంలో ఏడుగురిపై కేసు నమోదైంది. నిందితులపై మానవ అవయవాలు అక్రమ రవాణా, చీటింగ్ కేసులు నమోదు చేసినట్లు మదనపల్లె రెండో పట్టణ సీఐ రాజారెడ్డి వెల్లడించారు. శస్త్రచికిత్స చేసి చంపేశారని నిందితులపై కేసు నమోదు చేసినట్లు పేర్కొన్నారు. మృతురాలి తల్లి సూరమ్మ ఫిర్యాదు మేరకు కేసులు నమోదు చేసినట్లు సీఐ తెలిపారు. కిడ్నీ రాకెట్ వ్యవహారానికి సంబంధించి విచారణ కొనసాగుతోందన్న సీఐ ఇంకా ఎవరైనా నిందితులు ఉంటే వారిపైన కేసు నమోదు చేస్తామని స్పష్టం చేశారు. గ్లోబల్ ఆసుపత్రిలో ఇదివరకు కిడ్నీ ఆపరేషన్లు జరిగాయా అనే కోణంలోనూ విచారిస్తున్నట్లు మదనపల్లె రెండో పట్టణ సీఐ రాజారెడ్డి వెల్లడించారు.
పద్మ, సత్య ప్లస్ ఈ సూర్యబాబు ముగ్గురు కూడా ఆమెను కొంచెం ఇండ్యూస్ చేసి ఇక్కడ కిడ్నీ అమ్మితే డబ్బులు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయని చెప్పి కొన్ని మాయమాట చెప్పి ఏం కాదని ఇక్కడికి మన మదనపల్లికి తీసుకురావడం జరుగుతుంది. మదనపల్లికి తీసుకొచ్చి మదనపల్లిలో గ్లోబల్ హాస్పిటల్లో ఆమెను జాయిన్ చేస్తారు. 9వ తారీఖు ఆమె కిడ్నీ ఆపరేషన్ చేసి ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. అయితే మార్నింగ్ 10వ తారీఖు మార్నింగ్ ఆమె చనిపోవడం జరుగుతుంది హాస్పిటల్లోనే. అక్కడ సూర్యబాబు నైనా వాళ్ళ మదర్కి ఫోన్ చేస్తాడు. డిసీజ్డ్ ఈమె ఇక్కడ యమున వాళ్ళ మదర్ ఉంటుంది, సూరమ్మ అని ఆమెకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఈ విధంగా జరిగింది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది, ఆ అమ్మాయి చనిపోయింది అని చెప్తే వాళ్ళ మదర్ వాళ్ళు అక్కడ లోకల్గా వేరే వాళ్ళతో మాట్లాడి 118 112 కాల్ చేయడం జరుగుతుంది. Dialysis technician Balu and dialysis technician Kadiri Meharaj వీళ్ళిద్దరు కూడా వాళ్ళతో మాట్లాడేసి సంథింగ్ ఏదైనా ఆశ చూపించి, అమౌంట్ ఆశ చూపించి ఆమెను తీసుకోవడం జరిగింది. ఇక్కడికి గ్లోబల్ హాస్పిటల్ కన్సల్టెంట్ ఉన్నాడు డాక్టర్ ఆంజనేయులు గారిని, అతన్ని ముద్దాయి చేయడం జరిగింది. ప్లస్ ఎవరైతే ఆపరేషన్ చేస్తారో బయట నుంచి వచ్చి ఆపరేషన్ చేయడం జరుగుతుంది ఇక్కడ, అతన్ని కూడా మనం దీంట్లో అక్యూజ్గా చేసినాము. ప్లస్ ఈ పద్మ ఆమె ప్లస్ సత్య వీళ్ళు వైజాగ్, సూరిబాబు వీళ్ళు ముగ్గురిని కూడా మనం అక్యూజ్ చేసాం. ప్లస్ ఎవరైతే దీనికి కోఆర్డినేషన్ చేస్తారో దీని అందరికీ కూడా ఈ Balu dialysis technician Madanapalle and dialysis technician Kadiri Meharaj వీళ్ళు కూడా ప్రాథమికంగా వీళ్ళు ముద్దాయిగా చేశాం.